హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో వచ్చేసి అనపగింజల కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పాతకాలం నుండి ఇలాగే చేస్తున్నారు. అప్పట్లో అయితే ఏం అల్లం వెల్లుల్లి కొత్తిమీర ఇవన్నీ ఏం దొరికేది కాదు కదా. శనగిత్తనాలు, కొబ్బెర, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ రోట్లో రుబ్బి లేదంటే గుంటి కింద కూడా రుబ్బి చేసేవాళ్ళు. ఆ టేస్టే వేరు, రుచి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు ఇది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక ముందు ప్రాసెస్ని కూడా చూద్దామండి. అనపగింజల కర్రీ కోసము ముందుగా మనము ఒక పౌడర్ని తయారు చేసుకోవాలి. మసాలా పౌడరు, చెక్క, లవంగాలు, రెండు ఇలాచి, ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేయాలి. ఒక చిన్న కప్పు శనగిత్తనాలు, పల్లీలు ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు మనము ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి కూడా వేద్దాం. చూడండి, ఇక్కడ పల్లీలు అలాగే ఎండు కొబ్బరి కూడా వేగిపోయింది. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లారాయి, ఇవన్నీ కూడా మిక్సీ పౌడర్లా పట్టుకుందాం. ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పౌడర్లోకి పెద్దది ఆనియన్ ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. టమాటా కూడా ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని ఇలాగే ఇందులోకి వేసుకుందాము. ఇదంతా పేస్ట్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేద్దాం. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసేసుకొని రెండు ఎండుమిర్చి కూడా తుంచేసుకుంటున్నా. అలాగే కరివేపాకు, ఇంకా రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తున్నాను. పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, ఈ ఇది కూడా ఇందులోకి వేసేద్దాం. మిక్సీ జార్ కూడా తొలిపేసి ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు కూడా వేద్దాము. ఇది కలిపి పచ్చివాసన పోయే వరకు మసాలాని ఉడికించాలి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు మంటని సిమ్లోకి తగ్గించాలి. అప్పుడప్పుడు మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. మనము పల్లీలు వేసాం కదా, కొబ్బరి పల్లీలు అడుగు పట్టుకుంటుంది అనమాట. అందుకే చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇది పచ్చివాసన పోయే వరకు మసాలాని కొద్దిసేపు ఇలాగే ఉడికించాలి. చెక్ చేసుకుంటూ మనము ఉండాలి. అనపగింజలు, అలాగే నేను ఆలు ఒక మూడు మీడియం సైజులో ఉన్నటువంటి ఆలూను కూడా ఇలా పైన ఉన్నటువంటి చెక్కు తీసేసి ఈ సైజులో అన్నీ కట్ చేశాను నేను. ఇంకా ఇవి ముందు రోజు నైటే నేను వాటర్లో పెట్టేసి నానబెట్టేశాను. ఇంక ఇవి రెండు కూడా కలిపి ఇప్పుడు నేను ఇక్కడ మసాలా ఉడుకుతుంది కదా, ఇంకా చాలు ఈ మాత్రము. మళ్ళీ ఇప్పుడు కర్రీలో ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి వేసేసుకుందాము. అనపగింజలు మొత్తం అన్నీ వేసేస్తున్నా. ఇందులోకి ఇప్పుడు ఉప్పు అలాగే కారం కూడా వేసేద్దాం. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. చూడండి ఎంత వేస్తున్నానో, అందాజు మన రుచికి తగినంత మనం వేసుకోవాలి. నైస్ ఉప్పు అయితేనే ఒక స్పూన్ వరకు మనం వేసుకోవాలి. మళ్ళీ తక్కువ వచ్చినా వేసుకోవచ్చు, కానీ ఒకేసారి ఎక్కువ వేయకూడదు. కారం వచ్చేసి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి రెండు స్పూన్లు, లేదంటే ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. తక్కువ కారం తినేవాళ్ళు సరిపోతుంది. ధనియాల పొడి ఒక స్పూను. నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు వేయలేదు. ఓన్లీ ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడరు, కొంచెము గరం మసాలా. గరం మసాలా వేసుకున్నా వేసుకోకున్నా పర్లేదు, ఎందుకంటే మనం చెక్క అలాగే లవంగాలు రెండు యాలక్కలు వేసాం కదా, అదైనా సరిపోతుంది. ఇంకా కొబ్బరి, శనగిత్తనాలు ఇంతే వేసినాను ఇందులో. ఇది కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రొట్టెల కాంబినేషన్ కానీ, అలాగే ముద్ద, రాగి ముద్దకి, రైస్లోకి, చపాతీకి, దోశకి మంచి కాంబినేషన్ ఇది. చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు వేసి మనం చేసామంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా కొంచెం వేసేసి, ఇంకా వాటర్ మనకి ఎంత అవసరం అవుతుందో, కర్రీ మనం లూజ్గా కావాలా కొద్దిగా చిక్కగా కావాలా చూసుకొని వేసుకోవాలి. మనం చూసి వేసుకుందాము ఎంత వేసుకుంటే సరిపోతుందని. ఎందుకంటే ఇది పల్లీలతో చేసాం కాబట్టి చిక్కబడుతుంది చల్లారాక. కాబట్టి కొద్దిగా ఫస్ట్ చేసేటప్పుడే మనము కొంచెం లూజ్గా చేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్, మనం కర్రీ రెడీ అయ్యాక ఇలా ఉండాల. నేను రెండు గ్లాసుల వరకు వాటర్ వేసాను. ఇప్పుడు ఒకసారి మనం ఇందులో ఉప్పు కారము అన్నీ చెక్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకా ఇప్పుడు ఇందులో ఇంకేం వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకా మూత పెట్టేసి విజిల్స్ ఒక మూడు విజిల్స్ ఇప్పించుకుంటే సరిపోతుంది. బాగా పర్ఫెక్ట్గా కూడా ఉడికిపోయింది ఇది. కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా కొత్తిమీర చివర్లో వేస్తున్నాను. ఇంకా ఈ కర్రీని ఒకసారి కలిపేసుకొని చూడండి, మనం రెండు గ్లాసులు వాటర్ వేసినా కూడా ఇది పల్లీలు వేసాం కాబట్టి చిక్కగా అయిపోతుంది అనమాట కర్రీ రెడీ అయ్యేసరికి. ఇంకా చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఇది.
అంత బాగుంది కర్రీ. ఇది సూపర్ కాంబినేషన్ అండి. జొన్న రొట్టెలకి, రాగి ముద్దకి, అన్నంలోకి, చపాతీలోకి, ఇలా వేటిలోకైనా కూడా ఇది చాలా బాగుంటుందండి. ఉర్లగడ్డ వేసాం కదా, ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి.